అమావాస్య. ఈ అమావాస్య అనేది చాలా విశేషమైనది. ఈ అమావాస్య రోజున ఎవరైతే పవిత్ర నదిలో స్నానం చేస్తారో వారికి విష్ణు భగవానుని కృపను పొందుతారు. మరియు ఈ రోజున చంద్రుడిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తే జీవితంలో ఆనందం పొందుతారు. ఈ రోజున సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి నదీ స్నానాన్ని ఆచరించాలి. అయితే నది అందుబాటులో లేకపోతే మన ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొన్ని గంగాజలం వేసి స్నానాన్ని చేయవచ్చును. అలా స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడిని మరియు మన పూర్వీకులను పూజించాలి. చనిపోయిన వారికి పిండ ప్రదానాన్ని చేస్తూ ఉంటారు. మరియు పేరు మీద మన శక్తి మేరకు ధాన్యము మరియు బట్టలు, తెల్లని ఆహార పదార్థాలు లేక మట్టి కుండలు దానం చేయడం వలన దేవతలు మరియు మన పూర్వీకులు సంతోషించి గల పితృదోషాలను కూడా నివృత్తి అవుతుంది. అమావాస్య తిథి పూర్వీకులకు అంకితం చేయబడినది కాబట్టి మన పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి ఈ రోజున పూజలతో పాటు పిండ ప్రదానము మరియు తర్పణము, దానాలు చేయడం చాలా మంచిది. మన పురాణాల్లో అమావాస్యను గురించిన ఒక కథ ప్రచారంలో ఉంది. దక్ష ప్రజాపతి తన 27 మంది కూతుర్లను చంద్రుడికిచ్చి వివాహం జరిపించాడు. చంద్రుడు దక్షుని యొక్క 27 మంది పుత్రికలలో రోహిణిని ఎక్కువగా ప్రేమించేవాడు. ఎప్పుడూ కూడా ఆమెతోనే ఉండేవాడు. అలా ఆమె ప్రేమలో మైమరిచి మిగిలిన 26 మంది భార్యలను నిర్లక్ష్యం చేయసాగాడు. అప్పుడు తమ భర్త పట్ల చూపిస్తూ ఉన్నటువంటి నిరాదరణ సహించలేక దక్షుని పుత్రికలు తన విషయాన్ని తండ్రికి విన్నవించారు. కూతుర్లకు జరుగుతూ ఉన్నటువంటి అన్యాయాన్ని చూసి దక్షుడు కోపంతో చెందాడు. అలా తన చంద్రుడు తన అందాన్ని చూసుకుని గర్విస్తున్నాడని భావించి అతనికి బుద్ధి చెప్పాలని నిశ్చయించుకున్నాడు. అప్పుడు చంద్రుడు తన ప్రకాశాన్ని కోల్పోయే విధంగా శపిస్తాడు. అలా శాపగ్రస్తుడైనటువంటి చంద్రుడు భూలోకం చేరి పరమశివుని ఆరాధిస్తాడు. శివుని తపస్సుకు మెచ్చి శివుడు క్రమంగా తన కాంతిని పొందేలాగా వరమిస్తాడు. ఆనాటి నుంచి చంద్రుడు క్రమంగా పెరుగుతూ పౌర్ణమికి నిండుదనం సంపాదించుకుంటాడు. మరియు పౌర్ణమి నుండి క్రమంగా తరుగుతూ అమావాస్య నాడు పూర్తిగా కాంతిని కోల్పోతాడు. వ్యాసకాశి అంటే ఏమిటో తెలుసుకుందాము. మన హిందూ మత ఇతిహాస వాంగ్మయ మూల పురుషులు వ్యాస, వాల్మీకి మహర్షులు. అలా వారిద్దరూ కూడా అమరజీవులు. ప్రపంచం ఉన్నంత వరకు కూడా వారు ఉంటారు. ఈ వేదవ్యాస మహర్షిని కృష్ణద్వైపాయనుడు అని కూడా అంటూ ఉంటారు. వ్యాస భగవానుడు అని కూడా పిలుస్తారు. వందరగా ఉన్నటువంటి వేద శ్లోకాలను ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అనే 4 భాగాలుగా విభజించాడు వేదవ్యాసుడు. వాటిలో సృష్టి, స్థితి, లయాది విశ్వరహస్యాలన్నీ కూడా ఉన్నాయి.
భారత, భాగవత, అష్టాదశ పురాణాలను అద్భుతంగా సంస్కృత భాషలో రచించి ప్రసిద్ధుడైనాడు ఈ వేదవ్యాస మహర్షి. పంచమ వేదమని పేరొందినటువంటి మహాభారతము ఏ కోణంలో చూస్తే ఆ కోణంలో కనిపిస్తూ ఉంటుంది. కొందరు భారతాన్నే గొప్ప కథగాను, పౌరాణికులు పురాణ గ్రంథంగాను, కొందరు వేదాంత సారంగాను, మరికొందరు ధర్మశాస్త్రంగాను, కొందరు నీతి శాస్త్రంగా, ఇలా ఎవరు ఏ విధంగా చూస్తే ఆ విధంగా మహాభారతం అర్థమవుతుంది. ఇంత పెద్ద గ్రంథము ప్రపంచంలో ఏ ఇతర భాషల్లోనూ కూడా లేదు. ఇందులో ఉన్నది ఎక్కడైనా ఉంటుంది మరియు ఇందులో లేనిది ఎక్కడా కూడా ఉండదు. భారతము అన్ని మతాల వారికి, సర్వజ్ఞులకు కూడా శుభం కలిగిస్తుంది. అలా ఇంత గొప్ప విజ్ఞాని, దార్శనికుడు, కథకుడు, వేదాల సారాన్నంతా కూడా భారత కథలో ఇమిడ్చిన వ్యాసుడు సన్నిపుడు అనే పేరు కూడా పొందాడు. అంత గొప్పవాడైన వేదవ్యాస మహర్షి తన శిష్యగణంతో వారణాసిలో ఉంటూ మధుకర వృత్తిచే జీవించేవాడు. అలా వారణాసినే కాశీ అంటారు. విశ్వేశ్వరుడు అన్నపూర్ణమ్మల ప్రీతికరమైన నగరము. అక్కడ మరణిస్తే నేరుగా కైలాసంలోని పరమేశ్వరుని సాన్నిధ్యం చేరుతారని మన హిందువుల ప్రగాఢ విశ్వాసము. విష్ణు పాదాల నుంచి జన్మించిన మరియు అమరలోక గంగా అయినటువంటి పుణ్య భాగీరథి కాశీపట్టణాన్ని తాకుతూ అవిశ్రాంతంగా ప్రవహిస్తూ ఉంటుంది. మరియు భారతదేశంలోనే కాక ప్రపంచంలోనే కీర్తి గడించిన పుణ్యక్షేత్రమే ఈ కాశీ. మరియు ఆధ్యాత్మికతకు పేరొందింది. పుణ్య గంగానది పవిత్రతకు పేరు. పైగా భారతదేశంలోనే అతిపెద్ద జీవనది. పైలుడు, సుమంతుడు, జైమిని, వైశంపాయనుడు మొదలైనటువంటి శిష్య సమూహంతో కలిసిన వేదవ్యాసుడు కాశీలో భిక్షపాత్రలు పట్టుకుని భిక్ష కోసము ఇల్లిల్లు తిరగసాగాడు. అయితే కాశీమాత అయినటువంటి అన్నపూర్ణమ్మ వ్యాసుని పరీక్షించాలని భావించింది. అలా ఆ రోజు పట్టణంలో వేదవ్యాసుడికి ఎక్కడా కూడా భిక్ష లభించకుండా చేసింది. అప్పుడు అందరి ఇంటి తలుపులు వేసి ఉన్నాయి. రోజు కూడా ఎంతో ఆదరంతో గౌరవంతో ఎదురు వచ్చి మరి భిక్ష వేసే ఇల్లాళ్ళు అందరూ కూడా ఆ రోజు వేదవ్యాసుడికి కనబడలేదు. మధ్యాహ్నం అయింది. పైన ఎండవేడికి కడుపులో ఆకలి మంటలు. శిష్యులందరి ముఖాలు కూడా ఆకలితో ఎండవేడితో వాడిపోయి ఉన్నాయి. వేదవ్యాసుడు అసహనంతో కన్నెర్ర చేశాడు. కోపంతో సర్వ సంపదలతోనూ మరియు వేద విద్యా మదంతోనూ కాశీపురవాసులు మదమెక్కారు. ఇక్కడ 7 తరాల వరకు కూడా వానలు పడరాదు మరియు కరువు కాటకాలు వస్తాయి, కరువు కాటకాలతో నశించాలి అని శంపించబోయాడు.
ఇంతలో ఒక ఇంట్లో నుంచి ఆ ఇంటి గృహలక్ష్మి గాజులు గలగలలాడుతూ వ్యాస మహర్షి అని ఆదరంగా పిలిచింది. సంధ్యాకాంతుల వంటి చీర కట్టుకుంది మరియు సుందరమైన కళ్ళకు కాటుక దిద్దుకుంది. నుదుటి మధ్య సూర్యోదయ బింబం లాంటి ఎర్రటి బొట్టు పెట్టుకుంది. మరియు కురుల నిండా కూడా విరులు, పెదవుల నడుమ చిరునవ్వులు వెలుగులు, వెన్నెలల హొయలు, పెద్ద ముత్తైదువుగా ఉన్న ఆమె చూపులలో మాతృత్వపు అమృతలాలసనలు ఉన్నాయి. అప్పుడు మహర్షి భోజనానికి రండి అని పిలిచింది. ఆ మండువెండల వేసవిలో వీచిన శీతల గాలి వలె ఉంది ఆ అమ్మ పిలుపు. వేదవ్యాసునితో పాటు శిష్యులందరికీ కూడా ఆమె పంచభక్ష పరమాన్నాలతో, వేడి వేడి కూరలతో, వివిధ రకాల వంటలతో భోజనం పెట్టింది. అంత చక్కని పసందైన రుచికరమైన భోజనము వారెప్పుడూ కూడా భుజించలేదు. అయితే ఆమె జగన్మాత అని వారి ఎవరికీ కూడా తెలియదు. అందరూ కూడా సంతుష్టిగా భోంచేశారా, ఆకలి తీరిందా అని నవ్వుతూ అడిగింది పూర్ణమ్మ. అమ్మ, నీ దయ వలన పోయిన ప్రాణాలు తిరిగి వచ్చాయి. నీవు కాశీ అన్నపూర్ణవే అని అభిమానంతో అనుకోకుండా అనేశారు. అవును, నేను కాశీ అన్నపూర్ణనే అని అంటూ తన భర్త శంకరునితో పాటు నిజరూపంతో ప్రత్యక్షమైంది. అప్పుడు అందరూ కూడా ఆశ్చర్య ఆనంద భక్తితో శివపార్వతులకు సాష్టాంగ దండ ప్రణామాన్ని చేశారు. అన్నపూర్ణమ్మ అంది, వ్యాస మహర్షి, వేదాలను విభజించావు. భారత భాగవత అష్టాదశ పురాణాలను అద్భుతంగా రచించి భగవానునిగా కీర్తి పొందావు. ధర్మార్థ కామమోక్షాలు ఎంతో విపులంగా వివరించావు. మరియు రాజనీతి, మానవ స్వభావాలు, భక్తి తత్వాలాదిగా లెక్కలేనన్ని విషయాలు అందులో పొందుపరిచి మానవ జీవితాన్ని ప్రభావితం కావించావు. మరియు ఓర్పు అన్నింటికన్నా గొప్పది అన్నావు. మరియు ఓర్పు వలన శాంతి, సౌభాగ్యము, శుభము, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయని పేర్కొన్నావు. కానీ ఒక్క పూట నీవు ఆకలికి తట్టుకోలేక ఓర్పు కోల్పోయి 7 తరాల వరకు కాశీలో వాసులు వానలు లేకుండా ఉండి కరువు కాటకాలతో మాడిపోవాలని శపించబోయావు. ఓర్పు ఇదేనా? ఎదుట మనిషికి చెప్పడానికేనా నీతులు, ధర్మోపన్యాసాలు? నీవు ధర్మసూత్రాలు ఆచరించకుండా ఎదుటి మనుషులకేం చెబుతావు? కనుక కాశీ నాకు పరమేశ్వరుడికి అతి ప్రీతికరమైనది. దీనికి ఏ చిన్న అపకారం జరిగినా కూడా మేము సహించము. కాబట్టి నీకు కాశీ నివాసం తగదు. నీ శిష్యులతో కలిసి కాశీ వదిలి వెళ్ళిపో, లేదా నిన్ను నేను క్షమించను అని అన్నపూర్ణమ్మ ఆజ్ఞాపించింది. వేదవ్యాసుడు గడగడా వణికి ఆమె పాదాలపై పడ్డాడు. కూడా ఈశ్వర పత్ని అంగీకరించలేదు. అప్పుడు చేసేది లేక వేదవ్యాసుడు తన శిష్య బృందంతో కలిసి గంగానదికి ఆవల కాశీకి దూరంలో ఆశ్రమం కట్టుకుని జీవితాంతము కూడా అందులో గడిపాడు. వేదవ్యాసుడు నివసించే ఆ ప్రాంతము వ్యాసకాశీగా పేరొందింది. వ్యాసకాశీ కూడా పుణ్యస్థలమే. కాశీ దర్శించే వారందరూ కూడా దాన్ని సందర్శిస్తూ ఉంటారు. పుణ్య భాగీరథికి ఒక పక్క కాశీ, రెండో పక్క వ్యాసకాశీ ఉన్నాయి. ఈశ్వరుడికి ప్రీతికరమైన రోజుల్లో మహాశివరాత్రి అతి ముఖ్యమైనది. ప్రతి నెలా కూడా వచ్చే కృష్ణ చతుర్దశి తిథి ఈశ్వరుడికి ప్రీతికరము కనుక దాన్ని మహాశివరాత్రి, శివరాత్రి అని అంటూ ఉంటారు. మాఘమాసంలో వచ్చే అదే తిథి నాటి మాస శివరాత్రిని మహాశివరాత్రి అంటారు. ఈశ్వరుడు లింగరూపుడుగా ఆవిర్భవించిన తిథి ఇది. ఈరోజు శ్రద్ధతో అయినా అశ్రద్ధతో అయినా కూడా, సంకల్పం చేతనో అసంకల్పంగానో ఇలా ఏదో ఒక విధంగా శివరాత్రి వ్రతాన్ని ఆచరించినట్లయితే సమస్త పాపాలు నశించి జీవిత అంత్యకాలంలో కైవల్యం లభిస్తుంది. కనుక శివరాత్రి మహత్యం గురించి శ్రీనాథ కవి సార్వభౌముడు తాను రచించినటువంటి శివరాత్రి మహత్యము ప్రబంధంలో ఈ విధంగా వివరించాడు. యుగాల పూర్వము ప్రళయం ఏర్పడి భూమి సముద్రంలో మునిగిపోగా శ్రీ మహావిష్ణుమూర్తి వరాహ రూపాన్ని ధరించి సముద్రంలో నుండి భూమండలాన్ని పైకి తీసుకువచ్చి యథాస్థానంలో నిలిపాడు. అప్పుడు బ్రహ్మ తిరిగి పునఃసృష్టి ప్రారంభించాడు. అలా సృష్టి కార్యము నిర్విఘ్నంగా సాగుతూ ఉండటంతో బ్రహ్మకు తన వల్లే సృష్టి జరుగుతుంది అని అహంకారం కలిగింది. అప్పుడు ఎంతో అతిశయంతో బ్రహ్మ భూమండలంలో సంచరిస్తూ ఉండగా సముద్ర మధ్యలో శేషతల్పంపై శయనించిన శ్రీ మహావిష్ణుమూర్తి కనబడ్డాడు. అప్పుడు వెంటనే బ్రహ్మ, ఎవరయ్యా నువ్వు? సృష్టికర్తనైన నన్ను కొంచెమైనా కూడా లెక్క చేయకుండా హాయిగా నిద్రిస్తూ ఉన్నావు అని అన్నాడు. అయితే దానికి శ్రీ మహావిష్ణుమూర్తి, నువ్వు ఎవరు? నేను ప్రళయంలో సముద్రంలో మునిగిన ఈ భూమిని పైకి తెచ్చాను. ఆ పని చేయకపోతే ఈ భూమి లేదు, నువ్వు లేదు అన్నాడు. ఇద్దరూ కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప అని అనుకున్నారు. తమ ఆధిపత్యం నిరూపించుకోవడం కోసము ఇద్దరూ కూడా హోరాహోరీ పోరాడసాగారు. ఇలా చాలా కాలం సాగింది. అలా ఆఖరి ప్రయత్నంగా ఒకరి మీద ఒకరు శివుడు తమకు ప్రసాదించిన పాశుపతాస్త్రాలు ప్రయోగించాడు. అలా ఆశ్చర్యకరంగా ఆ రెండు అస్త్రాల మధ్య ఒక అగ్నిపర్వతం లాంటిది ఉద్భవించింది. బ్రహ్మ విష్ణులు తాత్కాలికంగా యుద్ధ విరమణ చేసి దాన్ని చూస్తూ ఉండిపోయారు. అలా ఆ పర్వతము అది అంతం తెలియడం లేదు. ఆ పర్వతం యొక్క ఆది అంతం తెలుసుకోవడానికి, దాని ఎత్తు కనుగొనడానికి బ్రహ్మ వైపుకు వెళ్ళగా లోతు తెలుసుకోవడానికి విష్ణువు పాతాళలోకం వైపుకు వెళ్ళాడు. అయినా కూడా వారికి అంతు తెలియడం లేదు.
తమ అహంభావనలకు అణచడానికే ఈశ్వరుడు ఈ విధంగా చేశాడని, ఇదంతా కూడా ఆ పరమేశ్వరుడి మాయ అని వారు తెలుసుకుని ఈశ్వరుడిని ప్రార్థించారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఇద్దరినీ కూడా మందలించాడు. శివుడి మీద అపారమైన దయ కలగడానికి తగిన వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని వారు కోరగా, భక్త సులభుడైనటువంటి పరమేశ్వరుడు బహుళంలో వచ్చే శివరాత్రి మహాశివరాత్రి అనబడుతుంది. ఈ తిథి నాకెంతో ప్రియమైనది. ఈరోజు ఉదయం నుండి నియమనిష్టలతో ఉండి నాకు పూజలు అభిషేకాలు చేసి రాత్రిపూట జాగారం చేసినట్లయితే వారికి నేను అనుగ్రహిస్తాను అని అన్నాడు. ప్రతి నెలలో వచ్చే మాస శివరాత్రి రోజున ఎవరైతే అభిషేకం చేసి ఉపవాసం ఉండి చేస్తారో వారికి పరమేశ్వరుని దయ కలుగుతుందని చెప్తాడు. ఈ వ్రతాచరణ వల్ల సమస్త పాపాలు నశిస్తాయి, వారికి తప్పక శివ సాయుధ్యం లభిస్తుందని పలికాడు. శివరాత్రి వ్రత మహత్యాన్ని వివరించే కథ ఒకటి ఉంది. పూర్వము దండకారణ్య భాగంలో వింధ్య పర్వతాలు ఉన్నాయి. ఆ పర్వత పరిసరాల్లో గల నర్మదా నదీ తీరంలో రత్నపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామ పరిసర ప్రాంతాల్లో అడవులు ఉన్నాయి. వారి రాజు హేమాగంధుడు. ఆ రాజు ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలిస్తూ న్యాయ మార్గంలో నడిచేవాడు. ఆ రాజు కొలువులో యజ్ఞదత్తుడు అనే మంత్రి ఉండేవాడు. అతడు బుద్ధిమంతుడు, సద్బ్రాహ్మణుడు. రాజు మంత్రులతో పాటు ఆ రాజ్య ప్రజలందరూ కూడా గొప్ప శివభక్తులు. తమ రాజ్య సరిహద్దులలో గల నర్మదా నదీ తీరంలో గల ఓంకారేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో పూజించిన తర్వాతనే తమ దైనందిన కార్యక్రమాలు నిర్వహించుకునేవారు. అందరూ కూడా ఓంకారేశ్వరుడిని పూజించనిదే రోజు ఆహారం కూడా తీసుకునేవారు కాడు. దత్తుడి భార్య సుశీల కూడా గొప్ప శివభక్తురాలు. వారికి చాలా కాలము సంతానం కలగకపోవడంతో వారు ఎప్పుడూ కూడా విచారంలో మునిగి ఉండేవారు. అప్పుడు ఇద్దరూ కలిసి ఈశ్వరుడిని సంతానం కోసం ప్రార్థిద్దాము అనుకుని చాలా కాలము పరమేశ్వరుడిని సంతానం కోసము నియమనిష్టలతో ప్రార్థించి పూజించారు. అలా చివరకు పరమశివుడు వారిని అనుగ్రహించగా ఒకరోజు పండంటి బిడ్డడు వారికి జన్మించాడు. ఆ బాలుడు ఎంతో అందంగా సుకుమారంగా ఉండటం వల్ల సుకుమారుడు అనే పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. సుకుమారుడు శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ సహజంగా తెలివితేటలు గలవాడు కావటం వల్ల విద్యలన్నీ కూడా ఎంతో సులభంగా నేర్చుకున్నాడు. అయితే గారాబంగా పెరగడము, ఆకతాయిలతో స్నేహం చేయడం వల్ల దురలవాట్లు వంటబడ్డాయి. లోలుడు, స్త్రీలోలుడు అయ్యాడు. గ్రామ ప్రజలందరూ కూడా సుకుమారుడిని చూస్తేనే భయపడిపోయేవారు. మరియు యజ్ఞదత్తుడు సుశీల కుమారుడికి నెమ్మదిగా మంచి మాటలు చెప్పినా కూడా వినిపించుకునేవాడు కాదు. కుమారుడి మీద ప్రేమతో వారు గట్టిగా మందలించలేకపోయేవారు. ఇతడి ఆగడాలు సహించలేని గ్రామ పెద్దలు చివరికి అతడికి గ్రామ బహిష్కరణ శిక్ష విధించారు. దాంతో సుకుమారుడు ఆ గ్రామాన్ని విడిచిపోయాడు. అలా చాలా గ్రామాలు, నగరాలు తిరిగాడు. ఒకరోజు దారిలో కనబడ్డ చెరువులో స్నానం చేసి సేద తీరుతూ ఉండగా ఆ సమయంలో అక్కడికి ఒక స్త్రీ వచ్చింది. అలా ఆమె అందచందాలను ఆకర్షించబడ్డ సుకుమారుడు తనను అనుగ్రహించమని కోరాడు. తాను తల్లిదండ్రుల చాటున పెరిగానని, తాను మగాళ్లను నమ్మనని, ఎప్పుడూ కూడా తనను విడవకుండా ఉంటాను అని మాట ఇస్తేనే అతనితో కలిసి ఉంటానని కోరింది ఆమె. చివరకు సుకుమారుడు ఆమె చెప్పిన విధంగానే మాట ఇచ్చాడు. అప్పుడు ఆమె సంతోషించింది. కానీ తన వారు ఎవరూ కూడా ఈ పనికి ఒప్పుకోరని, వీలైనప్పుడల్లా కూడా ఆ కనిపించే భద్రకాళి దేవాలయం దగ్గరికి వస్తూ ఉంటానని చెప్పింది. ఈ సుకుమారుడు సరేనన్నాడు. అలా ఇద్దరూ కలిసి రహస్యంగా కలుసుకుంటూ ఆనందంగా జీవితం గడపసాగారు. కొంతకాలం గడిచింది. ఆ గ్రామంలో సుకుమారుడు గొప్ప పండితుడి వలె ఉంటూ ఎప్పుడూ కూడా భగవద్ధ్యానం చేస్తూ ఉన్నట్లు నటించేవాడు. మొదట ప్రజలంతా నమ్మినా కూడా తర్వాత అదంతా నటన అని, అతడు వ్యసనపరుడు అని గ్రహించాడు. ఇదే సమయంలో సుకుమారుడికి ఆ అడవిలో గల ఒక బందిపోటు ముఠాతో పరిచయం కలిగింది. విధంగా వారితో కలిసి తరచూ రాత్రిపూట దొంగతనాలకు కూడా వెళ్ళసాగాడు. ఈ విషయం కూడా ప్రజలకు తెలియడంతో సుకుమారుడు భయపడ్డాడు. తాను ఆ గ్రామం విడిచి వెళ్ళిపోతాను అని చెప్పగా అతడి ప్రేయసి తాను కూడా వస్తానంది. అలా ఇద్దరూ కలిసి వేరే దూర ప్రాంతానికి వెళ్ళి జీవించసాగారు. కాలక్రమంలో వారికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు కలిగారు. వారు పెరిగి పెద్దవారయ్యాక భార్య మరణించింది. వృద్ధాప్యం వచ్చినా కూడా సుకుమారుడి బుద్ధులు మారలేదు. అతడి దుష్ప్రవర్తన అధికం కాసాగింది. అయితే ఒకసారి అతడి కుమార్తె దేవుడి పూజ కోసం పూలు తెమ్మని కోరింది. ఏ ధ్యాసలో ఉన్నాడో కానీ చక్కగా పంచ దోవతి కట్టుకుని సుకుమారుడు పూల కోసం బయలుదేరి సమీప దేవాలయానికి చేరుకున్నాడు. అయితే అదొక శివాలయము. నాగేశ్వరలింగము ప్రతిష్టమై ఉంది. మద్యపానం చేయడంతో తూలుతూ ఉన్న నెమ్మదిగా ఆ దేవాలయ ఆవరణలో గల పూల చెట్టు నుంచి సుకుమారుడు కొన్ని పూలు కోసాడు. అదే సమయానికి శివలింగానికి శాస్త్రానుసారము మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు జరుగుతున్నాయి. అయితే అసంకల్పితంగానైనా కూడా సుకుమారుడు ఆ దృశ్యాన్ని చూశాడు. అప్పుడు హఠాత్తుగా అతనిలో మార్పు కలిగింది.
గుడి లోపలికి తూలుకుంటూ వెళ్ళసాగాడు. అప్పుడు అభిషేకం చేయడం వల్ల గుడి లోపల తడితడిగా ఉంది. అయితే సుకుమారుడు కాలు జారి బోర్లా పడ్డాడు. ఆ పడటం కూడా శివలింగం ముందు పడటంతో శివుడికి సాష్టాంగ నమస్కారం చేసినట్లయింది. మరియు చేతిలోని పూలు ఎగిరి శివలింగం మీద పడ్డాయి. దాంతో పరమేశ్వరుడిని పూజించినట్లయింది. ఆ దాటికి శివలింగం మీద విభూతి ఎగిరి వచ్చి అతని నుదుటి మీద పడటంతో శివుడి భస్మం ధరించినట్లయింది. అభిషేకానంతరము అందరూ కూడా వెళ్ళిపోయారు. అయితే సుకుమారుడు మాత్రము ఓపిక లేక అలాగే లేచి కూర్చుండిపోయాడు. అలా ఆ రాత్రంతా కూడా తిండి లేదు, నిద్ర లేదు. అలాగే పరమేశ్వరుణ్ణి చూస్తూ ఉండిపోయాడు. తెల్లవారిపోయింది. ఈ విధంగా శివరాత్రి నాడు జాగారం చేసిన ఫలితము అతడికి కలిగింది. కుమారులు తండ్రిని వెతుక్కుంటూ వచ్చి అతడిని ఇంటికి తీసుకుపోయారు. జరిగిన కొంతకాలానికి సుకుమారుడు మరణించాడు. అప్పుడు యమదూతలు వచ్చి యమలోకానికి తీసుకుపోవడానికి సిద్ధపడగా అంతలోనే శివదూతలు వచ్చి అడ్డుపడ్డారు. వారితో కైలాసానికి అతన్ని తీసుకువెళ్తాము అని అన్నారు. అలా ఇద్దరూ కూడా వాదులాడుకుంటూ ఉన్నారు. అయితే శివరాత్రి వ్రతం చేసిన సుకుమారుడు శివ సాయుధ్యం పొందవలసిందేనని శివదూతలు కరాఖండిగా చెప్పారు. అప్పుడు దూతలు వారి మాట వినక వారిని కొట్టి సుకుమారుడిని ఈడ్చుకుపోసాగారు. శివుడి ప్రమదగణాల్లో ఒకరు వచ్చి వారిని వారించారు. ఎంతో బ్రతిమాలాడు. అయినా సరే నరకానికే తీసుకుపోతామని యమదూతలు వెల్లడించారు. అయితే మరోసారి రెండు పక్షాల మధ్య కూడా ఈ విషయంలో యుద్ధం జరిగింది. యమదూతలకు తోడుగా యమధర్మరాజు ఉలంబరుడు అనే యోధుడిని పంపాడు. అయినా సరే శివుడి కటాక్షంతో శివదూతలు అతడిని ఓడించి సుకుమారుడిని శివుడి సన్నిధికి చేర్చారు. అప్పుడు శివుడు ప్రేమతో సుకుమారుడిని ఆదరించి తన ప్రమదుల్లో చోటు కల్పించాడు. జీవితమంతా కూడా ఎన్నో పాపాలు చెడు కర్మలు చేసినా కూడా అసంకల్పితంగానైనా సరే శివరాత్రి నాడు శివరాత్రి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఈ సుకుమారుడు ఈ విధంగా శివ సాయుధ్యాన్ని పొందాడు. అదే త్రికరణ శుద్ధిగా నియమనిష్టలతో శివరాత్రి వ్రతాన్ని ఆచరిస్తే దానివల్ల కలిగే ఫలితాలను అనన్య సామాన్యమనే చెప్పాలి. కనుక శివరాత్రి నాడు చేసే శివరాత్రి వ్రతం వల్ల కోటి హత్యలు చేసినంత పాపం కూడా నశిస్తుంది అని కోటి రుద్ర సంహితలో సర్వ పాపాలు నశించడమే కాకుండా ముక్తిని చేకూరుస్తుందని అగ్నిపురాణం వెల్లడించాయి. గ్రహదోష నివారణకు, ఆరోగ్య సిద్ధికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము చక్కటి మార్గమని పెద్దల హితోక్తి. ఇంకా శివుడు భోళాశంకరుడు.
ఎంతో ఖర్చు పెట్టి పూజ చేయనవసరం లేదు. ఉద్దరణుడు నీళ్లు శివలింగంపై పోస్తే ఉబ్బి తబ్బిబ్బవుతాడు. చిటికెడు భస్మం వేస్తే చిదానంద భరితుడు అవుతాడు. కనుక ఒక్క మారేడు దళం వేస్తే మురిసిపోతాడు మరియు కోరిన వరాలు ఇస్తాడు. భక్తుల పెన్నిదిగా మారతాడు. కనుక శివరాత్రి వ్రత విశేషం ఏమిటి అంటే, ఆ రోజు ఎంతటి పాపాత్ముడైనా సరే, ఎలాంటి స్థితిలో ఉన్నా సరే శివరాత్రి నాడు పూజ చేసి ఉపవాసముండి జాగారం చేసినట్లయితే అంతవరకు చేసిన పాపాలు నశించి శివ సాయుధ్యం తప్పక లభిస్తుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.